హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఈరోజు వచ్చేసి మొన్న నైట్ నుంచి నిన్న నైట్ వరకు తీసిన వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి మీతోటి. మొన్న నైట్ ఇది కల్లుప్పు అండి. మొన్న మధ్యాహ్నమే నేను ఎండలో పెట్టేసుకున్నాను అనమాట. 1 కిలో ప్యాకెట్. ఇప్పుడు ఎండ కదా బాగా, 2 నుంచి 3 గంటల లోపలే మనకు మొత్తము చెమ్మంతా పోయి బాగా పొడి పొడి అయిపోయింది అనమాట ఉప్పు. దాన్ని పౌడర్ కింద మిక్సీకి వేసేసుకుంటున్నాను. మనకు తెలుసు కల్లుప్పే హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి. మనకు బయట దొరికే సన్న అంటే పౌడర్ ఉప్పు, పౌడర్ టేబుల్ సాల్ట్ అంటారు కదా, దానికంటే మనకు కళ్ళుప్పు హెల్త్కి చాలా మంచిది అని అంటారు కాబట్టి నేను ఇప్పుడు ఇంకెట్లా ఎండాకాలమే కదా అని చెప్పేసి ఎండకు పెట్టేసుకొని పౌడర్ కింద కొట్టేసుకున్నాను అనమాట. అలాగే మొన్న నైటు నేను అలసందలు కూర చారు చేసేసుకున్నాను. ఇవి కూడా షార్ట్స్లో ఆల్రెడీ పోస్ట్ చేసేసాను, కానీ ఇంక చూడలేని వాళ్ళు కూడా చూస్తారని చెప్పేసి ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను అనమాట. చారు కిందకు వచ్చేసి మనకు ఉడికించినాక వచ్చిన కట్టులోకి నేను ఉప్పు, కారం, పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు చింతపండు, ఒక రెమ్మ కరివేపాకు, మనకు ఎంత కావాలో అంత వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసానండి. ఇలా ఒక 10 నిమిషాలు సిమ్లో, పూర్తిగా సిమ్లో ఉడికిచ్చేసేసుకుంటే మనం వేసిన ఉప్పు కారాలన్నీ రసంకి పట్టేసి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా దాంట్లోకి మనము పోపు వేసేసుకోవాలి. పోపులోకి వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని ఈ పోపు ఆ చారులోకి కలిపేసుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి కట్టు. చాలా వరకు తెలిసి ఉండొచ్చు, ఎవరికైనా తెలియకుంటే చూస్తారని చెప్పేసి షేర్ చేస్తాను. ఇది ఇలా ఒకసారి ట్రై చేయండి. నిజంగా మనం పప్పుల మీద నుంచి వచ్చే కట్టుతో చారులు చేసుకుంటే నిజంగా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలాగే కూర కూడా చేస్తున్నాను అనమాట. కూర కిందకు వచ్చేసి నేను ఉడకపెట్టేసుకున్న కుక్కర్లోనే కర్రీ కూడా చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకా వేరే గిన్నె పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఆయిల్ అయితే 1.5 స్పూన్ వేసుకున్నానండి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉల్లిగడ్డలు కూడా ఒక 2 మీడియం సైజు వేసేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకున్నాను. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటా, బాగా పండిన టమాటా వేసేసుకొని బాగా కలుపుకొని దాంట్లోకి పసుపు, కారము, ఉప్పు వేసి కొంచెము మళ్ళీ ఒకసారి కలుపుకొని తర్వాత లాస్ట్కి ధనియాల పౌడర్ వేసేస్తున్నాను అనమాట. ఎక్కువ కాదు, ఒక హాఫ్ స్పూన్, చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత మనం ఉడకపెట్టేసుకున్న అలసందలు వేసేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. మొత్తము కలిసేటట్టు బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా అలసందల కూర అయితే రెడీ అండి. ఇక్కడ సైడ్ బొబ్బర్లు అంటారు వీటిని, మేమైతే అలసందలు అంటాం అనమాట. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా వారు 8కంతా వెళ్ళిపోతాను అని అన్నారు ఆఫీస్కి, ఆయనకి డ్యూటీ ఉంది అని చెప్పేసి వెళ్తున్నారు కదా అని చెప్పేసి మధ్యన ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి రోజు మజ్జిగ పెట్టిస్తున్నాను అనమాట.
బాటిల్ నిండగా మజ్జిగ పెట్టేసి లంచ్ బాక్స్ అయితే కట్టేసాను. ఆయన వెళ్ళిపోయారు. ఇంక బయటకు వచ్చిన తర్వాత పూలు కూడా ఉన్నాయన్నమాట. పూలు అయితే మార్కెట్లో చాలా రేట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. పావు కేజీ 70 రూపాయల వరకు చెప్తున్నారు మా దగ్గర. ఇంకా ఎప్పుడో ఒకసారి పండగలప్పుడు అయితే పర్లేదు, కానీ రోజు అంత డబ్బులు పెట్టి కొనలేం కదా. ఎలాగో మనకు చెట్టుకు వస్తున్నాయి కాబట్టి నేను రోజు పూలన్నీ తీసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. మాకు అందరికీ ఇక్కడ మా ఇంటి సైడ్ అందరికీ పూల మొక్కలు ఉన్నాయి. ఎవరికి కావాలంటే వాళ్ళు కోసుకుంటాం అనమాట. ఇంక పూలు అయితే తెచ్చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కిందకు వచ్చేసి నిన్న పూరి ఆలు కర్రీ చేశానండి. అలాగే మా వారు ఇంకా లంచ్ కూడా తీసుకెళ్తారు కాబట్టి లంచ్లోకి పొద్దున్నే పప్పుచారు అన్నము చేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అదే అలా బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిపోయింది కదా, ఇంకా ఆ పని అంతా చేసేసుకున్నాను అనమాట. గిన్నెలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నము నాకు ఈ మధ్యన ఎందుకో బాగా క్రేవింగ్స్ వస్తాయన్నమాట. స్వీట్ తినాలి తినాలి అని బాగా అనిపిస్తుంది అనమాట. అది ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా కంట్రోల్ అవ్వట్లేదు. అలాగని చెప్పేసి బయటికి వెళ్ళినప్పుడు అంతా గుర్తుండట్లేదు తెచ్చుకోవాలని చెప్పేసి. గుర్తొచ్చినప్పుడు మా హస్బెండ్కి ఫోన్ చేస్తే ఏమో అని తెస్తానంటున్నారు, మర్చిపోతున్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా నేనే ఇంట్లో ఏదైనా చేసుకుందాంలే అని ట్రై చేస్తుంటే ఇంకా పాయసము అవి ఎప్పుడు తింటానే ఉంటాం కదా. ఇంట్లో కొంచెం మైదా ఉన్నిందనమాట. ఎందుకు తెచ్చుకుంటే కొంచెం మైదా ఉన్నింది. నేను ఎక్కువ మైదాని వాడను అనమాట, తక్కువ, ఎప్పుడు అవసరానికి వస్తేనే తెచ్చుకుంటాను. అలా తెచ్చుకున్నాను, కొంచెం మిగిలింటే అది దాంతో ఏం చేయాలని చూస్తూ ఉంటే మైదాతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు కదా మనము. నాకైతే కొంచెం బాదుషా ఈజీగా అనిపించింది అనమాట. సరేలే అని చెప్పేసి బాదుషా ట్రై చేశాను. పర్లేదు, మరీ ఫ్లాప్ కాలేదు, మళ్ళీ అంత పర్ఫెక్ట్గా కూడా రాలేదు, వాళ్ళు చెప్పినట్టే చేశాను. కానీ ఫస్ట్ అటెంప్ట్ కదా, ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేసేయాలని ఇదేం ఉండదు. ఒక్కొక్కసారి బాగా వస్తుంటాయి, ఒక్కొక్కసారి బాగా ఇదైపోతుంటాయి. మేబీ ప్రోడక్ట్స్లో అదే మన దగ్గర ఉన్న వస్తువుల ఫాల్ట్ అయి ఉండొచ్చు, మనం కలిపే విధానంలో ఫాల్ట్ అయి ఉండొచ్చు. నాకైతే బాగానే ఇంకా పర్లేదు, అంటే మరీ రాలేదు అన్నట్టు కాదు, మరీ చెప్పినట్టు వచ్చింది అని కాదు, వచ్చిందనమాట. మైదా పిండిలోకి కొంచెం వంట సోడా, అదే బేకింగ్ సోడా, వంట సోడా, కొంచెం నెయ్యి, పెరుగు, వాటర్ వేసేసుకొని మన చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గా కలుపుకొని ఒక 15 నిమిషాల నుంచి అరగంట పెట్టేయమని చెప్పేశారు. నేనైతే అది అమ్మ చేతి వంట రెసిపీస్ ఉంటాయి కదా, దాంట్లో చూసి చేశాను అనమాట. ఇంకా షుగర్ సిరప్లో నిమ్మకాయ వేసుకోకుండా నేను నిమ్ముప్పు వేసాను అనమాట. నిమ్మకాయలు కూడా ఈ మధ్యన బాగా మా దగ్గర 10 రూపీస్కి ఒకటి చెప్తున్నారనమాట. 20కి ఇంకా అడిగితే 20కి 3 కూడా ఇవ్వట్లేదు, 25కి 3 అట్లా ఇస్తున్నారు. సో ఎందుకులే మళ్ళీ ఈ మధ్య ఫ్రిడ్జ్లో తెచ్చి పెట్టుకుంటే కూడా పాడైపోతున్నాయి అన్నమాట వేడికి. నేను ఇంకా ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు ఒక 20, ఒక 3 4 అట్లా తెచ్చేసుకుంటున్నాను అంతే. ఎక్కువ తక్కువ అయితే తెచ్చుకొని స్టోర్ చేసుకోవట్లేదు. మేబీ ఎప్పుడైనా తక్కువ వచ్చినప్పుడు తీసుకొచ్చుకొని జ్యూస్ చేసేసుకొని పెట్టుకోవాలి అనుకుంటున్నాను అనమాట. ఇంక షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా పిండిని అయితే మనము బాదుషా షేప్లో అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు పిండి చూసినప్పుడు బాగానే అనిపించింది.
షేప్స్ కానీ కొంచెం గుల్లతనం కానీ బాగానే వచ్చిందనమాట. చేసేటప్పుడేమో కొంచెం గట్టిగా అనిపించి, అది వేయించేటప్పుడేమో బాగా కొంచెం మనకు ఆల్రెడీ అది కనిపిస్తుంది కదా, వేసినప్పుడు బాగా పొంగి బాగా దానికి లేయర్స్ లేయర్స్ కింద వచ్చేస్తే బాగా ఇదైపోతుంది కదా. నాకెందుకో వేంపేటప్పుడే కొంచెం గట్టిగా అనిపించినాయి అన్నమాట. నాకు తెలిసి మేబీ అది పిండి ఫాల్ట్ అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. వాళ్ళైతే పర్ఫెక్ట్గానే చూపిస్తారులేండి. మనకి ప్రోడక్ట్స్ వల్ల ఫెయిల్ అవ్వచ్చు, లేదా మనకు మనం చేసే విధానం ఒక్కొక్కసారి మిస్టేక్ చేసి ఉండొచ్చు. సో మొత్తానికైతే చేశాను, బాగానే వచ్చాయి. టేస్ట్ అయితే మరీ సూపరు అని చెప్పే ఇది లేదు, పర్లేదు, బాగానే అనిపించింది. ఇంకొకటి రెండు సార్లు చేసినామంటే మనకి ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నామో తెలుస్తుంది అనమాట. ఈసారి చేసేటప్పుడు కొంచెం ఫ్రెష్ అప్పటికప్పుడు తెచ్చేసుకొని చేసుకుంటే మంచిగా వస్తుందేమో. నేనైతే పిల్లలకి కొంచెం బయటవి తక్కువే ప్రిఫర్ చేస్తామండి. నేను చిన్నగా ఉన్నప్పుడే కంట్రోల్ చేయకపోతే పెద్దగా నాకు పిల్లలు మాటినరని చెప్పేసి బయట ఫుడ్ చాలా వరకు తక్కువ పెడతాం మేము. ఫైనల్గా అయితే ఇలా వచ్చాయన్నమాట. కొంచెం గట్టిగా వచ్చాయి. జ్యూస్ కూడా కొంచెం ఎక్కువ ఏమో పీల్చుకోలేదు. మేబీ నేనే ఏమైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు. ఇంకా పొద్దున మధ్యాహ్నం అంతా హెవీగా అయిపోయింది అని చెప్పేసి నైట్ లైట్గా లెమన్ రైస్ పల్లీల పొడి చేసేసుకున్నాం అనమాట. ఇది simple vlog, night to night vlog అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.